4ంటికి 3ంటికి లేచేవాళ్ళం ఇదివరకు. ఇప్పుడు అంత అలా లేకట్లేదు. 3ంటికి 4ంటికి లేస్తాం కానీ ఇంకా లేచి పనులు చేయట్లా. ధ్యానం చేసుకుంటాం, లేకపోతే మౌనంగా ఉంటాం, చేతులు ముద్ర వేసేసి మౌనంగా పడుకుంటాం. అంటే మన ఓపికని బట్టి, మన వయసుని బట్టి అన్నట్టు. ఇలాగా అల్లం కోసుకుని, అల్లం మట్టి కడుక్కుని, అలా చెదగొట్టుకుని చేతులు కదులుతాయి. మరి అది అన్ని పనులు అంటే చేతులు ఎక్కడ కదులుతాయి? పనులన్నీ చేయట్లేదు మేము అందరికీ ఎలా చేస్తున్నాం. అదే పెట్టుకుంటే ఒకళ్ళు పనికి ఒకళ్ళు పనికి పెడితే చేస్తారు. ఒకదాన్నే చేయమంటే ఏమీ చేయదు. సగం అదే చేస్తుంది, సగం మనం చేసుకో. ఇది పొయ్యి మీద పెట్టి ఇలా కాల్చండి. ఇది ప్లేట్లో పెట్టుకెళ్ళిపోయి పట్టుకుని అందాక ఈ పట్టకరతో పట్టుకుని పెట్టుకోవచ్చు వేడి తగ్గేదాకా. లేకపోతే కొంచెం గోరెచ్చగా అయితే చేతితో పట్టేసుకోవచ్చు. ఇలా అలా కాలాలి. ఆ వేడిని పట్టుకెళ్ళి పెట్టుకోవాలన్నమాట. పెట్టేసుకుంటాను అనమాట. ఈలోపు గ్రీన్ టీ కాగుతూ ఉంటుంది. గ్రీన్ టీ ఇది అల్లం వేసాను కదా, మిరియాల పొడి వేస్తాను. మిరియాల పొడి కూడా అప్పటికప్పుడు నూరుకుంటేనే మంచిదంట. కానీ అది మిరియాలు వేసేసి ఇలాగ తిప్పుకునేది కొన్నాడు, తెప్పించుకున్నాను మా అబ్బాయి చేత. అదేంటంటే దేవారంలో ఉన్నాడు కదా మొన్న, అన్నీ బుక్ చేయించుకున్నా. నాకు బుక్ చేయించుకుంటే రాదు కదా. అది మిరియాల పొడి కొంత అల్లం ఇవరకు అర్జునే పొడి ఉండేది, అది నిలవైపోతుందని అయిపోయిందని మానేసాను. మళ్ళీ తెప్పించుకుంటాను. కొంత అర్జున్ పొడి కూడా వేసుకుంటే ఆరోగ్యానికి మంచి, హార్ట్ అన్నీ మామూలుగా ఉంటాయండి. ఇదైనా అంతే, పసుపాకైనా అంతే. పసుపాకు ఇది ముక్కలు చేసేసాను పసుపాకుని. ఇదిగో ఇది కలబంద అలా కాల్చుకుంటాం. వేడెక్కిపోయింది, అది కాగుతూ ఉంటుంది. లోపు అది వడకట్టేసుకుని పాత బెల్లం లేకపోతే ఆర్గానిక్ బెల్లం కొంచెం వేసుకోవచ్చు, తేనె వేసుకునే వాళ్ళు వేసుకోవచ్చు. నాకైతే తేనె పడదు, అంటే రోజు తేనె పడదు ఎప్పుడన్నా కానీ. షుగర్లు ఉన్న వాళ్ళు ఎక్కువ తేనె తాగకూడదు, ఏమన్నా తగ్గించుకోవాలి. అందుకని అంత ఈ నల్ల బెల్లం వాడేసుకున్నాం అనుకోండి, ఆర్గానిక్ టీలు వేసుకుంటే ఇరిగిపోతాం. ఆర్గానిక్ పొడి అంటే నాకు మా లక్ష్మికి, మా ఇంట్లో పనిచేసి కూడా ఆరోగ్యంగా ఉండాలి కదా. దానికి ఒక గ్లాసు, నాకు ఒక గ్లాసు. ఎలాగా ఆకులు ఫ్రీయే.
మరగబెట్టాక వడగట్టేసుకుంటాం. లాస్ట్లో మరిగిన తర్వాత అది మరిగిపోయాక దింపే ముందు ఇది వేసి మూత ఎట్టేసి వడకట్టేసుకోవాలి. ఇది ఎక్కువ మరగకూడదు. లెమన్ గ్రాస్, అది లెమన్ గ్రాసు. ఇది పసుపు ఆకులు, వామాకులు, నాలుగు తులసాకులు వేసుకుంటే తమలపాకు కూడా వేసుకో, జామాకులు వేసే ఈసారి ఒకసారి ఒక్కొక్కటి మార్చుకోవచ్చు. దీనివల్ల చాలా రకాల జబ్బులు తగ్గుతాయి. ఎక్కడికి పరుగులెత్తక్కర్లేదు. పట్టుకునే అంత ఉంది వేడి పెట్టేసుకుంటాను అన్నమాట. ఇది ఎవరు అమ్మమ్మలు కానీ, కళావతి గారు కానీ, మా అమ్మ కానీ, ఎవరైనా యశోదమ్మ కానీ, ఎవళ్ళ ఊళ్ళు దాటి ఇల్లు దాటి వెళ్ళిపోలేదు. ఇంట్లో ఉండి అన్నీ చక్కబెట్టుకున్నారు. ఇప్పుడైనా మనమైనా అంతే. మనకి ఇంకా అవకాశాలు ఇచ్చారు కదా దేవుడు, అన్నీ ఇచ్చాడు కదా. పెద్ద పెద్ద ఇళ్ళు, పెద్ద పెద్ద డబ్బులు, పెద్ద పెద్ద వస్తువులు అన్నీ ఇచ్చినప్పుడు ఇక్కడ ఏం చేసేయకుండా ఎక్కడికో వెళ్ళిపోయి ఏం చేసేయటం ఏంటి అసలు?